హల్లెలూయా. యేసుక్రీస్తు నామములో అందరికీ హృదయపూర్వక వందనాలు. ప్రత్యేకమైన సమయంలో ప్రత్యేకమైన రోజు యొక్క వాగ్దానంతో మేము ముందుకు వచ్చినాను. దేవుడు ఈరోజు మనకు అనుగ్రహించబడిన వాగ్దానము యెషయా గ్రంథము నలభై ఒకటో అధ్యాయం పదో వచనము. నీకు తోడై ఉన్నాను, భయపడకము, నేను నీ దేవునై ఉన్నాను. హల్లెలూయా. ఈ వాగ్దానంతో మనం దీవించబడును గాక, ఈ వాగ్దానంతో మనం ఆశీర్వదించబడును గాక. ఇచ్చిన వాగ్దానం ఏంటండి? నీకు తోడై ఉన్నాను, భయపడకము, నేనని దేవునై ఉన్నాను. హల్లెలూయా. ఈరోజు ఈ వాగ్దానం మనకి ఎందుకు వచ్చిందో చెప్పనా? మనం ఏం చేస్తామంటే ప్రతి విషయంలోనూ లోకపరంగా ఆలోచిస్తామండి. లోకపరంగా వచ్చిన సమస్య కానీ, లోకపరమైన వచ్చిన విపత్తుతో కానీ మనం ఏం చేస్తామంటే ఆ సందర్భాన్ని బట్టి కదిలిపోతూ ఉంటాము. మనము కదలడానికి వీలు లేదు. ఎందుకంటే మనం కదిలే వాళ్ళం కాదు, ఆ సమస్యను కదిలించే వాళ్ళం. అలా ఎప్పుడు మారేమో తెలుసా? మనము ఎప్పుడైతే యేసుక్రీస్తు నీ కొరకు ప్రాణం పెట్టాడో, యేసుక్రీస్తు మరణించాడో, యేసుక్రీస్తు నీ యొక్క పాపాన్ని ఆయన తీసుకుని ఆయన యొక్క జీవాన్ని నీకు అనుగ్రహించాడో, హల్లెలూయా, అప్పుడు మనము సంపూర్ణ విజయం కలిగించేవారిలాగా మారిపోయాం. ప్రతి విషయాన్ని జయించేవారిలాగా మనము మారిపోయాం. ప్రతి సమస్యని అల్లాడించేవారిలాగా మనము మారిపోయాం. హల్లెలూయా. నీ ప్రతి విషయంలో నువ్వు ఎటువైపు నుండి ఎట్లా చూడాలంటే యేసుక్రీస్తు ద్వారా నువ్వు చూడాలి. హల్లెలూయా. నీకు వచ్చిన సమస్యను డైరెక్ట్గా నువ్వు నీ సమస్యను నువ్వు చూడడానికి వీల్లేదు. యేసుక్రీస్తు ద్వారా నువ్వు ఆ సమస్యను చూస్తే ఆ సమస్య నీకు కనబడదు. నువ్వు నీకు వచ్చిన సమస్య నువ్వు ఎదుర్కొంటే ఏంటి ఈ సమస్య ఏంటి ఇలా ఉందని ఆలోచించావా? నువ్వు భయపడిపోతుంటావు, నువ్వు నీకు ఎవరు తోడలేరు అనుకుంటావు. ప్రతి విషయానికి ఏం చేయాలో ఆలోచిస్తూ ఆలోచిస్తూ అనారోగ్యము తెచ్చేసుకుంటావు. కాబట్టి ఈరోజు నువ్వు ఏం చేస్తావు చెప్పనా? నీకు వచ్చిన సమస్యని ప్రతీది క్రీస్తు వైపు చూసి ఆయన ఆయన యొక్క నామమును నువ్వు ప్రార్థించి ఆ సమస్యను చూస్తే ఆటోమేటిక్గా ఆ సమస్య అనేది తొలగిపోతుంది. ఎందుకంటే లోకాన్ని జయించిన వాడు నీలో ఉన్నాడు. హల్లెలూయా. ఆ సమస్య పెద్ద విషయం కాదు. ఎప్పుడైతే నువ్వు క్రీస్తు వైపు చూసి ప్రార్థించి అడుగుతావో ప్రతి విషయంలో నీకు విడుదల కలుగుతుంది. కాబట్టి అందుకే దేవుడు చెప్తున్నా, ఆయన ఉన్నాడు, నేను నీలోనే ఉన్నాను. నేను ఎప్పుడైతే ప్రాణం పెట్టానో, నీ కొరకు నా కుమారుని పంపించి ప్రాణం పెట్టానో, మరణించి తిరిగి లేచానో, ఆ రోజునే నేను నీలో ఉన్నాను. నీ యొక్క పాపాన్ని నేను తీసుకున్నాను, నా యొక్క జీవాన్ని నీకు అనుగ్రహించాను అని క్రీస్తు నీలో ఉన్న పరిశుద్ధాత్మ ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. ఎప్పుడైతే ఆ వాగ్దానం బట్టి నువ్వు దేవుని వైపు అడుగుతావో ప్రతి విషయంలో నువ్వు ధైర్యంగా ఉంటావు. ప్రతి విషయంలో నువ్వు కదలకుండా నిలకడగా నుంచుంటావు. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందామా? స్తోత్రం, స్తోత్రం. మహాప్రేమ గల తండ్రి, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాం దేవా. ఇచ్చిన వాగ్దానం బట్టి నీకే కోట్ల స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. ఎవరైతే తండ్రి తోడు లేక ఒంటరిగా ఫీల్ అవుతున్నారో తండ్రి, ఆ రోజు మీరు ఈ రోజు తండ్రి వారితో మీరు మాట్లాడుతున్నారు తండ్రి. వారు ప్రతి విషయంలో తండ్రి బయటకు వచ్చినగా కానీ ప్రవచిస్తున్నాం తండ్రి. ఎందుకంటే దేవా తీసివేసిన రాయి మూలకి తలరాయి వద్దంటున్నావు తండ్రి. ప్రతి ఒక్కరూ తండ్రి ఆస్వాదించబడును కానీ ప్రవచిస్తున్నాం తండ్రి. ఏ విషయాలు అయితే తండ్రి విడుదల రావాలనుకుంటారో తండ్రి, ఆ విషయాల్లో తండ్రి విడుదల వచ్చినగా కానీ ప్రవర్తిస్తున్నాం తండ్రి.
ప్రతి బలహీనత తండ్రి బలంగా మారునుగాకని ప్రవచిస్తుంది తండ్రి. తల దగ్గర నుండి అరికాల వరకు తండ్రి ప్రతి విషయంలో తండ్రి స్వస్థపరచబడును గాక అని ప్రవచిస్తాం తండ్రి. కావాల్సిన ప్రతి ఒక్కరికి కావాల్సిన ప్రతి ఒక్క సహాయాన్ని అందచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనాలండి.